బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటే విధంగా ఓరుగల్లు వేదికగా ప్రారంభమయ్యాయి.
వేదిక చాలా చిన్నగా ఉంది, దయచేసి అర్థం చేసుకోవాలి.
కాకతీయులు కట్టించిన 1000 స్తంభాల గుడిలో పెద్ద ఎత్తున మహిళ ఆడపడుచులంతా కూడా తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలను తీసుకొచ్చి ఇక్కడ బతుకమ్మ ఉయ్యాల పాటలతో జోరుగా ఆటలు కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము.
స్వాగత వచనాలు, స్వాగతం సుస్వాగతం తెలుపుతూ
ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం, ఇక్కడ బాగుంటుంది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
ఇప్పుడు మన గౌరవనీయులు జిల్లా
చాలా బాగున్నాయి.
బతుకమ్మ అంటే పాట పాట ఉంటది కదా, పూలను ఎలా సెలబ్రేట్ చేస్తారు?
కలెక్టర్ గారు తన ప్రసంగాన్ని,
మార్నింగ్ నుంచి ఏమేం చేస్తారు?
మార్నింగ్ నుండి బతుకమ్మ పేరుస్తూ ఉండే బాగుంటుంది.
గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు.
బతుకమ్మ ఆడడం ఎవ్రీ ఇయర్ వస్తాం మేము ఇక్కడికి. 1000 pillar temple famous, so ఎవరో గెస్ట్ వస్తున్నారంటే బాగుంది.
అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్ళందరికీ నమస్కారం.
బాగా జరుగుతుందా ఇక్కడ?
బాగుంది.
ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఒక 5-10
అందరు కలిసి వచ్చారా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరు?
మా అపార్ట్మెంట్ మేము అందరం కలిసి వచ్చాం.
నిమిషాలు అందరం కూడా 2-2 నిమిషాలు.
చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది మాకు.
వరంగల్లో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వేదిక ఉంచిన ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్యులు అందరూ కూడా ఇవాళ వరంగల్కి రావటం అనే దాని మీద చాలా పెద్ద ఉద్దేశంతో రావటం జరిగింది.
Bathukamma celebrations every year celebrate చేసుకుంటాం మేము. ఫస్ట్ బతుకమ్మకి ఇక్కడికే వస్తాం, 1000 పిల్లర్స్ టెంపుల్. అండ్ ఈసారి సెలబ్రేషన్స్ అంతా చాలా గ్రాండ్గా చేసినట్టున్నారు. లైక్ చాలా మంది పొలిటీషియన్స్ కూడా కనిపిస్తున్నారు. And we are happy.
గతంలో
ప్రతి సంవత్సరం ఇక్కడ వేయి స్తంభాల కూడా ఎంతో అంగరంగ వైభవంగా బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి. చాలా బాగా ఆడతామండి.
ఈనాడు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు,
ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. ఎలా జరుపుకుంటున్నారమ్మా?
చాలా బాగా జరుగుతుందండి బతుకమ్మ పండుగ.
అట్లాగే గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి
వైస్తామలుగులో చాలా బాగా జరుగుతుంది.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
గారు, గౌరవ మంత్రివర్యులు సీతక్క
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఒక పాట పాడతారా?
గారు, కొండా సురేఖ గారు, శాసనసభ్యులు రాజేందర్ గారు,
ఒక రెండు లైన్ల మాకోసం.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాము ఆయే చందమామ, శివ పూజ వేళాయే చందమామ, శివుడు రాకపాయే చందమామ, కింద మఠము గట్టి చందమామ, పైన మఠము గట్టె చందమామ, మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
మా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, ఇతర శాసనసభ్యులందరికీ, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ బతుకమ్మ పండుగ అనేది ఒక పండుగనే కాదు,
అది మనం చూస్తున్నాము, ఎంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ ఉన్నారు.
ప్రకృతి ప్రసాదించినటువంటి వివిధ రకాల పూలను
మరికొంతమంది ఎలా జరుపుకుంటున్నారమ్మా బతుకమ్మ అంటే ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది.
చేర్చి అందులో ఆడబిడ్డలు, తల్లులు, పాపలందరూ కూడా కలిసి ఈ బతుకమ్మ పండుగను ఈనాడు కాదు, గడిచిన 200 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఒక చరిత్ర, మన యొక్క
ఈ పండుగే చాలా బాగుంటుంది. అన్నిటికన్నా దసరా పండుగనే 10 డేస్ జరుపుకుంటారు. చాలా ఉత్సాహంగా మహిళలు చాలా బాగా జరుపుకుంటారు. పెద్ద పండుగ తెలంగాణకి. ఎవ్రీ ఇయర్ ఇలానే జరుపుకుంటాం ఇక్కడ.
ఫస్ట్ డే కదా, ఎలా ఫస్ట్ డే ఏమేం చేస్తారు, ఎలా జరుపుకుంటారు మొదటి రోజు?
సంస్కృతి, మన యొక్క సాంప్రదాయం. దీని ద్వారా ఈ పండుగ బతుకమ్మ పండుగ ద్వారా ఒక సంఘటిత శక్తి, మహిళలందరూ కూడా కలిసి ఒక సంఘటితంగా ఏర్పడి ఈ యొక్క బతుకమ్మ పాటల్లో వాళ్ళ కష్ట సుఖాల్ని, బాధల్ని, గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని కలిగి బతుకమ్మ పండుగ అనేది కేవలం మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఇలా ప్రపంచంలో ఖండాంతరాలు ఎక్కడున్నా తెలుగు వాళ్ళందరూ కూడా వివిధ దేశాల్లో ఈ యొక్క బతుకమ్మ పండుగను గర్వంగా నిర్వహించుకుంటా ఉన్నాం.
ఫస్ట్ డే గౌరమ్మని చేస్తారండి, పసుపు గౌరమ్మని చేస్తారు. ప్రసాదం పెట్టుతారు, నైవేద్యం పెట్టుకుంటారు. పప్పు, పెసరపప్పు, చక్కెర, ఎంగిలి బతుకమ్మ, పెసరపప్పు చక్కెర పెట్టుకుంటారు, కొబ్బరికాయ కొడతారు. నైవేద్యం ఏదైనా పెట్టుకుంటారు. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, ముత్యాల బిందె తీసుక ముదితా నీలకు పోతే, ముత్యాల బిందె తీసుక ముదితా నీలకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుక భవతి నీలకు పోతే, బంగారు బిందె తీసుక భవతి నీలకు పోతే, భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ఇది ఒక మన సంస్కృతి సాంప్రదాయం. ఈ బతుకమ్మ పండుగ ద్వారా ఈనాడే కాదు, ఇంతకుముందే కాళోజీ కళాక్షేత్రంలో ఐలమ్మ యొక్క చరిత్ర గురించి కూడా చూపించడం జరిగింది. అక్కడ కుందాల గారు అంటే ఒక వీర నారి కథ. ఈ సంఘటిత శక్తి ద్వారా బతుకమ్మ పండుగ ద్వారా ఆనాటి నిజాం నవాబు కాలంలో కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగ పూల ద్వారా సంఘటిత శక్తి ఏర్పాటు చేయడమే కాకుండా తెలంగాణ ఈ బతుకమ్మ పాటల్లో మన బ్రతుకు
మా కోసం మీకు నచ్చిన ఒక బతుకమ్మ పాట పాడరా?
ఉసుకల పుట్టిన గౌరమ్మ, ఉసుకల పెరిగిన గౌరమ్మ, ఉసుకల వసంతమాడే గౌరమ్మ, తీగ తిరుపతి
సంతోషంగా గడిపేట కార్యక్రమం. మన అట్లాగే బతుకమ్మ పాటల్లో కూడా.
ఆనాటి నుంచి వచ్చిన పాటనే కాకుండా ఈనాడు జరుగుతున్నటువంటి రకరకాల సంఘటనలు అన్నింటినీ కలగలిపి ఈ బతుకమ్మ పండుగను గొప్పగా నిర్వహించుకుంటున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రాష్ట్రం మొత్తంలో గతంలో ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ చేసుకుంటా ఉన్నాం.
మామిళ్ళు పొన్నగంటి తాళ్ళు పోకుల వంటి వనములు. తీగ తిరుపతి మామిళ్ళు పొన్నగంటి తాళ్ళు పోకుల వంటి వనములు. వనముల చిలుకలు కబెల్లు మానే వనమంతా చిలుకే గౌరికి మేడంతా చిలుకే. కుంకుమల పుట్టిన గౌరమ్మ కుంకుమల పెరిగిన గౌరమ్మ కుంకుమల వసంత మాడే గౌరమ్మ.
కాబట్టి ఇందులో బతుకమ్మ పండుగ తర్వాత ఈ పూలను ఎక్కడ పడితే అక్కడ పడేసి తొక్కడం కాదు, ఈ పూలను ఏ విధంగా అయితే మనం అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు.
తీగ తిరుపతి మామిళ్ళు పొన్నగంటి తాళ్ళు పోకల వంటి వనములు వనములు చిలుకలు కబెల్లు మానే వనమంతా చిల్లే గౌరికి మేడంతా చిల్లే.
మొదటి రోజు సద్దుల బతుకమ్మ చాలా అద్భుతంగా
జై బతుకమ్మ.
అది మనం చూస్తున్నాము.
వరంగల్లో ఉన్న నా తోబుట్టువులు అందరూ ఇక్కడికి వచ్చి అద్భుతమైన కార్యక్రమాన్ని భగవంతుడిని
మరికొంత మహిళలు మంది ఉన్నారు. అమ్మ, ఎలా జరుపుకుంటున్నారు, ఎలా పాటలు పాడుతున్నారు?
తూర్పు దిక్కున ఉయ్యాలో, తులసివాన కురిసే ఉయ్యాలో, పడమర దిక్కున ఉయ్యాలో, పాలవాన కురిసే ఉయ్యాలో, ఆ వాన ఈ వాన ఉయ్యాలో, అరే అరే ఉయ్యాలో.
ఏదైతే కోరుకుంటారో ఆ భగవంతుడు మీ కోరికలన్నీ నెరవేర్చాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చల్లగా ఉండే విధంగా మీరందరూ ఆ భగవంతుడిని అమ్మవారిని కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అంతే.
చాలా బాగా తెలంగాణ ఆడపడుచుల బతుకమ్మ అంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
మంచి జరగాలి, మంచి పంటలు పండాలి, రైతులకు మంచి గిట్టుబాటు ధర రావాలి, అందరు పిల్లలు తల్లులు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, తెలంగాణ పచ్చగా ఉండాలి, మంచి ప్రభుత్వానికి మంచి మరి ఆరోగ్యం, మంచి పరిపాలన చేసే ధైర్యము, అందులో అదేవిధంగా మీ యొక్క సహకారం కూడా ఉండాలి.
మేమందరము పొద్దున్న నుంచి పూలన్నీ సేకరించి మంచిగా పొద్దున్న నుంచి బతుకమ్మ పాటలు పెట్టుకొని బతుకమ్మ పేర్చడం కూడా బతుకమ్మ పాటలతోటే పేర్చుకొని మంచిగా ఇక్కడికి వచ్చి, మాది ఇక్కడ కాదు మహబూబాబాద్ జిల్లా, ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది అంటే చూడ్డానికని ఇక్కడ దాకా వచ్చినాము.
ఈ విధంగా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరి మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున సద్దుల బతుకమ్మ.
చాలా సంతోషంగా ఉంది ఇదంతా చూస్తుంటే. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి.
జనకు జనకు నింట్ల కాలు చాజనకు నింట్ల కాలు పుట్టింది ఆ సీత కాలు పురుడే కోరినది పెరిగింది ఆ సీత కాలు పెళ్ళే కోరినది చిన్న చిన్న బొమ్మరిన్లు కాలు వెయ్య నెరిసినది కాలు చిన్నవారి తోడ కాలు ఆడ నెరిసినది పెద్దవారి తోడ కాలు ఆడ నెరిసినది కాలు.
బతుకు తల్లి అని బతుకునిచ్చే బతుకమ్మను అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నటువంటి ఎంగిలి పూల బతుకమ్మ నిర్వహించుకుంటున్నటువంటి మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు ముఖ్య అతిథులు భట్టి విక్రమార్కన్న గారికి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సాంస్కృతిక శాఖ ఎంపీ గారికి, కావ్య గారికి, మేయర్ సుధారాణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, పత్రికా మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అది మనం చూస్తున్నాము. ఎంతో చక్కగా ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఆ బతుకమ్మ సంబరాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇక్కడ చూసినా కూడా ఆ తీరొక్క పూలతో పేల్చిన బతుకమ్మను అయితే తీసుకొచ్చి ఇక్కడ ఆడుతున్నారు.
సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ బతుకమ్మ ఒక చరిత్ర ఉంది.
ఆ పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలు ఆ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన కార్యక్రమంలో ఇక్కడైతే వేడుకలు జరుగుతున్నాయి.
కాకతీయుల కాలం నుంచి ఈ బతుకమ్మ ఉంది అని చెప్పడానికి మనం బతుకమ్మ ఆడేది మొదటి రోజు దేవుడి దగ్గర అయితే, తర్వాత మరి చెరువులోకి వెళ్ళి బతుకమ్మలు వేస్తూ ఉంటాం.
పెద్ద ఎత్తున 1000 స్తంభాల గుడికి అయితే మహిళలు తయారై వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఆ బతుకమ్మ ఆట పాట అయితే కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది.
కాకతీయుల కాలం నుండే చెరువులు మన ప్రాంతంలో తీయడం జరిగింది.
ఇది ప్రజెంట్ 1000 స్తంభాల గుడిలో ఉన్న తాజా పరిస్థితి.
ఒకప్పుడు మంచినీటి వ్యవస్థ కానీ పాడి